ఆ, వచ్చిందా? కలిసిందా? ఆహా. అచ్చా.
పల్లి గ్రామంలో బండి రమేష్ మాతో ఇరవై ఐదేళ్ళుగా కలిసిమెలిసి ఉన్నటువంటి ఆనాటి తెలంగాణ ఉద్యమ నాయకుడు. ఈరోజు స్థానిక సంస్థలు ఎన్నికలు పదిహేడు తారీఖున జరగబోతా ఉంది. లక్మాజిపల్లి గ్రామానికి బండి భాగ్యశ్రీ వైఫ్ ఆఫ్ రమేష్ బ్యాటు గుర్తు మీద పోటీ చేస్తూ ఉంది కాబట్టి వారిని గెలిపించడం కోసం అప్పీల్ చేయడానికి నేను ఈ గ్రామానికి వచ్చిన. వారితో పాటుగా వార్డు మెంబర్లు తొమ్మిది మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరినీ కూడా వాళ్ళ వాళ్ళ గుర్తుల మీద ఓటేసి నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నా. లక్మాజిపల్లె గ్రామంలో ఆనాడు ఆయన సర్పంచ్గా ఉండే రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు నేను ఆనాడు మంత్రిగా ఉంటే ఇవాళ లక్మాజిపల్లి నుంచి వెళ్ళి గుండేడు వరకు కావచ్చు, లక్మాజిపల్లి నుంచి వెళ్ళి కనగర్తి వరకు కావచ్చు, ఇవాళ ఊర్లో ఉన్నటువంటి ఇవన్నీ ఎంత ఆనాడు నేను డెవలప్ చేసే తప్ప ఇవాళ మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత ఒక సింగిల్ పైసా, కొత్త గవర్నమెంట్ వచ్చినాక కానీ కొత్త ఎమ్మెల్యే వచ్చినాక ఒక రూపాయి పనిచేసే సందర్భం లేదు. కాబట్టి ఈ లక్మాజిపల్లి గ్రామ ప్రజలు ఇలా బండి భాగ్యశ్రీని బ్యాటు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి. గ్రామంలో బండి రమేష్ మాతో ఇరవై ఐదేళ్లుగా కలిసిమెలిసి ఉన్నటువంటి ఆనాటి తెలంగాణ ఉద్యమ నాయకుడు. ఈరోజు స్థానిక సంస్థలు ఎన్నికలు పదిహేడు తారీఖున జరగబోతా ఉన్నాయి. లక్మాజిపల్లి గ్రామానికి బండి భాగ్యశ్రీ వైఫ్ ఆఫ్ రమేష్ బ్యాటు గుర్తు మీద పోటీ చేస్తూ ఉంది కాబట్టి వారిని గెలిపించడం కోసం అప్పీల్ చేయడానికి నేను ఈ గ్రామానికి వచ్చిన. వారితో పాటుగా వార్డు మెంబర్లు తొమ్మిది మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరినీ కూడా వాళ్ళ వాళ్ళ గుర్తుల మీద ఓటేసి నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నా. లక్మాజిపల్లె గ్రామంలో ఆనాడు ఆయన సర్పంచ్గా ఉండే రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు నేను ఆనాడు మంత్రిగా ఉంటే ఇవాళ లక్మాజిపల్లి నుంచి వెళ్ళి గుండేడు వరకు కావచ్చు, లక్మాజిపల్లి నుంచి వెళ్ళి కనగర్తి వరకు కావచ్చు, ఇవాళ ఊర్లో ఉన్నటువంటి ఇవన్నీ ఎంత ఆనాడు నేను డెవలప్ చేసే తప్ప ఇవాళ మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత ఒక సింగిల్ పైసా, కొత్త గవర్నమెంట్ వచ్చినాక కానీ కొత్త ఎమ్మెల్యే వచ్చినాక ఒక రూపాయి పనిచేసే సందర్భం లేదు. కాబట్టి ఈ లక్మాజిపల్లి గ్రామ ప్రజలు ఇలా బండి భాగ్యశ్రీని బ్యాటు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి.